నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు నారాయణ యాదవ్.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
చెత్తగా ఉందండి, చెత్తగా ఉంది.
రాష్ట్రంలో అభివృద్ధి ఏం జరగలేదా?
ఎటువంటి పరిస్థితుల్లో జరగలేదు. 0% అభివృద్ధి. అన్యాయాలు ఎక్కువైనాయి, దోపిడీలు ఎక్కువైనాయి, దోచుకోవడం ఎక్కువైంది, రౌడీజం ఎక్కువైంది, సామాన్య మానవుడు బతకలేకుంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పరిశ్రమలు ఏమైనా వచ్చాయా?
వచ్చినాయి సార్, కొత్త కొత్త లిక్కర్ బ్రాండ్లు వచ్చినాయి, చాలా వచ్చినాయి. అవి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఆ బ్రాండ్స్ అయితే వచ్చినాయి, పరిశ్రమల రూపంలో ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వాటి పనితీరు ఏ విధంగా ఉంది?
వాలంటీర్ వ్యవస్థ వచ్చేసి అది గవర్నమెంట్ పనిచేస్తున్న ప్రజల కోసం పనిచేయటం లేదు, అది పక్క వాళ్ళకు కూడా తెలుసు. ఇంట్లో ఏం విషయాలు, భార్యాభర్త విషయాలు బయటికి చెప్పేది అంటే వీళ్ళు వాలంటీర్లే.
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయన్న?
చాలా పెరిగిపోయినాయి. సామాన్య మానవుడు నేను రోజుకు 300 రూపాయలు సంపాదిస్తా, ఇది సరిపోవటం ఇంట్లో. నేనంటే దొంగతనాలు చేయాలి. దాని దారి కూడా వైసీపీ గవర్నమెంట్ చూపిస్తే బాగుంటుంది. అది
అన్న, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
బాగలేదండి, అసలు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, ప్రజల్లోకి రావటం లేదు.
ఈ ఎమ్మెల్యే గారు 83,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు కదా 2019లో. ఆ మెజారిటీ దగ్గర న్యాయం చేశారు అభివృద్ధిలో నియోజకవర్గానికి, గిద్దలూరు నియోజకవర్గానికి?
పరిస్థితిలో 83,000 ఓట్లకు ఎవరికీ న్యాయం చేయలేదు. అటు ఓటు వేసినోనికి చేయలేదు, ఓటు గెలిపించిన చేయలేదు, ఎవరికి చేయలేదు. అది విషయం.
గతంలో 2014 నుంచి 19 వాటికి ఏం పేరు అశోక్ బాబు గారు ఉన్నారు, అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన హయాంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా గిద్దలూరు నియోజకవర్గం?
ప్రతి 6 మండలాలకు సంబంధించి సీసీ రోడ్లు కానీ, మంచినీటి కుళాయిలు కానీ, బోర్లు కానీ, గుండ బ్రహ్మేశ్వరం నుంచి నీళ్లు తేవడం కానీ ఆ పీరియడ్లో జరిగింది అభివృద్ధి. ముత్తుముల అశోక్ రెడ్డి ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే గారు అప్పుడు చేశారు అభివృద్ధి.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు వెలుగోడు ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పాడు. అధికారంలోకి వచ్చాక పూర్తి చేశారా?
చేయలేదండి ఇంతవరకు. దాని గురించి అసలు ఆ వెలుగోడే మర్చిపోయిండ్రు, అది ఇంతవరకు చేయలేదు.
2024లో గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
100కు 100% ముత్తుముల అశోక్ రెడ్డి గారు 2000 కాబోయే ఎమ్మెల్యే పక్కా. అది వైసీపీ పతనం ఖాయం ఇక్కడ.
ఓకే, thank you అన్న. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు రంగస్వామి.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది.
రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి అంటే బీదలకు ఇండ్లు ఇవ్వడం, పర్వాలే, ఇబ్బంది ఏం లేదు. బీద వాళ్ళకు న్యాయం జరుగుతుంది.
సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికీ అందుతున్నాయా?
అంతా ఉంది,
లోకల్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు వెలుగోడు ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తానని మాట ఇచ్చారు కదా, ఎంతవరకు నెరవేర్చారు అది?
దాని మీద అసంతృప్తితో ఉండరు జనాలు, అసంతృప్తి ఉండరు జనాలు.
2024 ఎలక్షన్స్లో ఇక్కడ ఎవరు గెలవచ్చు అంటారు?
వచ్చే జనాలు నిర్ణయిస్తారు, మనం చెప్పేది కాదు కదా. మనం ఒక్కరము ఏడ్చి గెలిచి మనం ఒక్కరం వేయకుంటే ఓడిపోయేది కాదు కదా. జనాలు ఎట్లా నిర్ణయం తీసుకుంటే అట్లుంటుంది.
గిద్దలూరు నియోజకవర్గం గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా?
జరిగే టైం అంటే వాళ్ళ అనుకూలం బట్టి, చేసే వాళ్ళని బట్టి ఉంటుంది ఏదైనా పరిపాలన కానీ అభివృద్ధి కానీ.
అన్న, డ్రైనేజెస్ కానీ, రోడ్స్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ
అవి ఏం చేయలే, ఒకటి వరకు చేయలే. బీదలకు ఇండ్లు ఇచ్చిండ్రు, దాని వరకు అది.
గత ప్రభుత్వం అన్న జరిగిన రోడ్లు, కాలువలు, వాటర్ వ్యవస్థ?
అప్పట్లో చేసిండ్రు రోడ్లు అవి చేసి.
నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు శ్రీనివాసులు.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
నాకు బాగానే ఉంది.
సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి, అందుతున్నాయి అన్నీ.
ఓకే, జగన్ గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
నాకైతే బాగానే ఉంది, అందరిది నాకు తెలియదు.
అన్న, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
ఆయనదంటే మాకు అంత ఏం లేదు ఇక్కడ. మనసులోనే చెప్తున్నా, మనం ఆయన దగ్గర పోయింది లేదు, చూసింది లేదు, చేసింది లేదు. మనకేం ఎప్పుడు కూడా అవసరం పడలేదు ఆయనతో.
2019 ఎలక్షన్స్లో ఎమ్మెల్యే గారికి 83,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు కదా, 83,000 ఓట్ల మెజారిటీకి సంబంధించిన అభివృద్ధి ఏమైనా జరిగిందా? సరిపడా అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఏం లేదు.
గతంలో 2014 నుంచి 19 మధ్య ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన హయాంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
బాగానే జరిగింది అన్నారు, నేను లేను ఇక్కడ.
మాట్లాడుతూ.